బోడుపల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పద్నాలుగవ డివిజన్ పదిహేనవ డివిజన్లలో మల్కాజ్ గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలిపే లక్ష్యంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఇందులో భాగంగా మాజీ జెడ్పీటీసీ గట్కేసర్ మండల బోడుపల్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మంద సంజీవరెడ్డి పార్టీ ప్రధాన కార్యదర్శి మీసాల కృష్ణ బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కొత్త గౌడ్ ఇన్ఛార్జి రవి ముద్రాస్ పి విష్ణు నర్సింగ్ నాయక్ కాలూరి చందర్ రమేష్ జమాల్ శంకర్ లాల్ శ్రీనివాస్ చింటూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో మల్కాజ్గిరి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి కోసం గత నెల రోజుల నుంచి బీఆర్ఎస్ పార్టీ బోడుప్పల్ కార్పొరేషన్ తరపున విస్తృత ప్రచారం చేస్తూ ఉన్నాం మొన్ననే పెద్ద ఎత్తున మరి బైక్ ర్యాలీ కూడా నిర్వర్తించడం జరిగింది అదేవిధంగా రోజు ఉదయం ఆరున్నర ఏడు గంటల నుండి మధ్యాహ్నం పదకొండు గంటల వరకు మరి పొదలపూట అదేవిధంగా సాయంత్రం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ ఇరవై ఎనిమిది డివిజన్లో మా డివిజన్ కార్ డివిజన్ కార్పొరేటర్లు డివిజన్ ఇన్ఛార్జులు అదేవిధంగా డివిజన్ అధ్యక్ష కార్యదర్శులు వారితో పాటు డివిజన్ ప్రతి డివిజన్లో ఉన్నటువంటి అన్ని బూత్లకు బూత్ కమిటీ వేసి వేసుకోవడం జరిగింది బూత్ కమిటీ సభ్యులు డోర్ టు డోర్ కాంపేర్ చేస్తూ ఉంటారు మీరు మీ మీరు కానీ ఏ విధమైన అందుకోసమే కదా ఉదయం ఆరున్నర ఏడు గంటల నుండి పదకొండు గంటల వరకే మేము డోర్ టు డోర్ ప్రచారం చేస్తూ ఉన్నాం మధ్యాహ్నం అంతా కూడా మరి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో కానీ కార్పొరేటర్ డివిజన్ వాళ్ళ కార్పొరేట్ ఇంట్లో సమాలోచనలు చేసుకొని మళ్ళీ ఈవినింగ్ ఎండవేడి తగ్గిన తర్వాత నాలుగు గంటల సంధి మళ్ళీ సాయంత్రం తొమ్మిది గంటల వరకు ప్రచారాన్ని నిర్వహిస్తూ ఉన్నాం మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మరి ఈ ప్రాంతం నుంచి పెద్ద మెజార్టీ ముప్పై ఐదు వేల మెజార్తోటి మల్లారెడ్డి గారు స్థానిక శాసనసభ్యులు గెలిచిన తర్వాత రాష్ట్రంలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఈ నాలుగున్నర ఐదు మాసాలలో మరి ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ అమలు కానీ హామీలు ఇచ్చి సాధ్యం కానీ ఇచ్చి మరి హామీలను అమలు చేయక మరి స్థితికి పడ్డదో దీనిపైన ప్రజలు చాలా అగ్రహంగా ఉన్నారు ఉదాహరణకు గతంలో ఇస్తున్నటువంటి కళ్యాణ లక్ష్మి షాజ్బుబార్ లాంటి స్కీములు కానీ కేసీఆర్ కిట్లు కానీ మరి సక్రమంగా ఆసరా పెంచిన ఇవ్వకపోవడం కానీ రైతుబంధు ఇవ్వకపోవడం కానీ సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వకపోవడం కానీ పేద విద్యార్థులు ఉన్నత చదువులకు విదేశాలకు పోతే అవి ఇవ్వకపోవడం కానీ లాంటివి చేస్తలేదు మొన్న జరిగినటువంటి ఒక సీజన్లో ఈ మూడు నెలల్లో లక్షా యాభై వేల మంది పేద బడుగు బలైన వర్గ వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటే వారికి మరి కళ్యాణ లక్ష్మి స్కీమ్ ఇవ్వలేదు కేసీఆర్ గారు గత పది సంవత్సరాల సంది మరి ఫస్ట్ యాభై వేలు తర్వాత లక్ష రూపాయలు మరి కళ్యాణ లక్షలు చెక్కులు ఇస్తుండే పెళ్ళైన నెల లోపు వాళ్ళ చెక్కులు అమౌంట్ వస్తూ ఉండే మరి ముఖ్యమంత్రి గారు మొన్న ఈ లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తానడు ఈ లక్ష పోయింది తులం బంగారం పోయింది అదేవిధంగా రైతు భరోసాతోటి లక్ష వేలు ఇస్తాడు అది పదిహేను వేలు ఇస్తానని చెప్పాడు ఆ అది పోయింది కేసరిచ్చే మరి సంవత్సరానికి పదివేలు అది కూడా పోయింది ఇలా చెప్పుకుంటూ పోతే ఏ స్కీమును కూడా పూర్తి చేయలే ఒక ఆర్టీసీ బస్సు సగ బస్సులను మరి సగ బస్సులు పెంచి ఆర్టీసీ బస్సులు మహిళలకు ఫ్రీ ఇవ్వడం కానీ ప్రతి ఊర్లో అక్కడ పది మందికి అక్కడ పది మందికి ఉచిత కరెంటు చొప్పున రెండు వందల యూనిట్లకు ఉచిత కరెంటు చొప్పున అక్కడ పది మందికి అక్కడ పది మందికి ఇవ్వడం అదేవిధంగా కొంతమందికి ఐదు వందల గ్యాస్ ఇవ్వడం ఆ ఊర్లో రెండు ముగ్గురు ఇద్దరు ముగ్గురికి ఆ ఊరిలో పది మందికి ఇవ్వడం తప్ప మిగతా హామీలు ఏవి కూడా అమలు కాలే ఉదాహరణకు నిన్న ఒక మీటింగ్లో రాహుల్ గాంధీతో మరి ఒక తప్పుడు ప్రచారం చేయించాడు ప్రతి మహిళకు మరి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల అకౌంట్లు ఇస్తున్నామని చెప్పి తప్పుడు ప్రచారం చేశారు అది ఎక్కడ కూడా వేయలేదు మరి రేవంతి అంటేనే ఒక బక్వాస్గా తయారై మరి అన్ని అబద్ధాలు ఎందుకంటే ఎన్ని అబద్ధాలు చెప్తే ప్రజలంతా ఆదరిస్తారన్నటువంటి విధానంలో ఆయన ముందుకు పోతా ఉంది తప్ప ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా రేవంత్ రెడ్డికి ప్రజలు చెంప చెల్లుమనిపిస్తారు మేము మా మంత్రి మల్లారెడ్డి గారితో చర్చించి ఆల్రెడీ ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మరి రెండు మూడు విధి విడతల ప్రచారానికి ఈ ప్రాంతానికి రావడం జరిగింది బోడుకలు రావడం జరిగింది మరొకటి ఒక మాస్ మీటింగ్ ఏర్పాటు చేయాలనుకుంటా ఉన్నాం దానిపైన మా శ్రేణులము మా కార్పొరేషన్లో ఉన్నటువంటి కార్పొరేటర్లు మేయర్ గారు డిప్యూటీ మేయర్ గారు మా డించార్జ్తో చర్చించి ఒక ప్రోగ్రామ్ ప్లాన్ చేయాలని చూస్తూ ఉన్నాం ఏదేమైనా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మేడ్చల్ నియోజకవర్గంతో పాటు సుమారు పన్నెండు పార్లమెంట్ పార్లమెంటు నియోజకవర్గాలు పార్లమెంట్ అభ్యర్థులు గెలిపే గెలిచే అవకాశం ఉంది ఇక్కడ మేడ్చల్ వచ్చినట్టయితే రాజలక్ష్మి రెడ్డి స్థానికుడు పక్కన ఒక మూడు నాలుగు కిలోమీటర్ల పక్కనే ఉప్పల కాన్సెస్లో వారు ఉంటారు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉందో సునీతా మహేందర్ రెడ్డి గారు వారి వికారాబాద్ సంబంధించిన వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ వారు బంజరాజు ఉంటారు మరి ఎవరైతే బీజేపీ మరి అభ్యర్థి ఉన్నడో ఈటల రాజేంద్ర గారు వారు హుజురాబాద్లో ఉంటారు వారి ఫామ్ హౌస్ మాత్రం షావర్పేట ఉంది తప్ప వాళ్ళ రెసిడెన్స్ మాత్రం హుజురాబాద్లో ఉంటారు ఒక ఆయన హుజురాబాద్ ఒకరు వికారాబాద్ కాబట్టి వాళ్ళంతా నాన్ లోకల్ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ అభ్యర్థి పక్కా లోకల్ రాగిడి లక్ష్మారెడ్డి కాబట్టి ప్రజలంతా కూడా లోకల్ అభ్యర్థి రాగి లక్ష్మారెడ్డి కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు భారీ మెజార్తోటి రాగి లక్ష్మారెడ్డిని గెలిపించుకొని కేసీఆర్కు బహుమతిగా ఇవ్వడానికి చూస్తూ ఉన్నారు ఎందుకంటే మరి తెలంగాణ మరి బంగారు తెలంగాణ అవుతున్న సందర్భంలో ఇక్కడ ప్రభుత్వం పోయింది ఇంకా బంగారు తెలంగాణ ఇంకా మిగిలిపోయింది పూర్తిగా బంగారు తెలియకు కాలేదు మరి అది పూర్తి కావాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధులు కానీ విధులు కానీ మరి రావాల్సిన అన్ని సౌకర్యాలను అక్కడ పార్లమెంట్లో గొంతెత్తి మాట్లాడేది బీఆర్ఎస్ పార్టీ కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు పార్లమెంట్ ఉంటేనే మనకు రావాల్సినటువంటి అన్ని హక్కులు తీసుకురావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని ప్రజలు గుర్తించారు కాబట్టి పెద్ద ఎత్తున మల్కాజీతో పాటు పన్నెండు పదమూడు పార్లమెంట్ సీట్లు బీఆర్ఎస్ పార్టీకి గెలవబోతుంది